హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my story నల్లమలలో ఆ రాత్రి. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి కథలోకి వెళ్ళిపోదాం. షాము వాళ్ళ నాన్నగారు కాదు, మీ నాన్నగారు అంది పెద్దగా నవ్వుతూ. మా నాన్నగారా అని నోరెళ్ళబెట్టింది లయ. అవునే, మీ నాన్నగారే. నిన్న రాత్రి మా ఇంటికి వచ్చి లయను పిక్నిక్కి పంపిస్తున్నాము, లయకు తోడుగా ఉంటుంది మహేశ్వరిని కూడా పంపించండి, ఒకవేళ మీకు డబ్బులు ఇబ్బంది అయితే ఇద్దరు డబ్బులు నేనే కట్టేస్తానని చెప్పి నాన్నను ఒప్పించారు. ఇవిగో మీ నాన్నగారు ఇచ్చిన ఇరవై రూపాయలు అని బ్యాగ్లోంచి ఇరవై రూపాయలు తీసి చూపించింది మహి. అప్పుడు లయ, అవునా, నాకింకా నమ్మబుద్ధి కావట్లేదు, అయితే మా నాన్నగారు మీ ఇంటికి ఎన్నింటికి వచ్చారు చెప్పు అని అడిగింది. సరిగ్గా తొమ్మిదింటికి వచ్చారు అని వెంటనే తడుముకోకుండా చెప్పేసింది మహి. అలా మహేశ్వరి కూడా మేమిద్దరూ ఊహించని విధంగా లయ వాళ్ళ నాన్నగారు వచ్చి పిక్నిక్కి ఒప్పించారని చెప్పేసరికి నేను లయ ఆశ్చర్యంగా ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటున్నాం. ఏంటి అలా చూస్తున్నారు అని అడిగింది మహి. రాత్రి తొమ్మిదింటికి మా నాన్నగారు మా ఇంట్లోనే ఉన్నారు మహి, మీ ఇంటికి వచ్చారంటావేంటి అని అడిగింది లయ కూడా నాలాగే ఆశ్చర్యపోతూ. నీ ముఖం నువ్వు నమ్మవా? కావాలంటే ఇంటికి వెళ్ళాక మీ నాన్నగారినే అడుగు అని ధీమాగా చెప్పింది మహేశ్వరి. మొత్తం మీద ముగ్గురు ఆ అయోమయంతోనే చాలాసేపు వాదించుకున్నాము. కానీ చివరకు ఎవరు చెప్పేది వాళ్ళు నిజమని గట్టిగా నమ్మి, సరే పదండి, లక్ష్మీ మేడం దగ్గరకు వెళ్ళి మనం పేర్లు ఇచ్చేసి ఫీజు కట్టేసొద్దాం అన్నాను. వాళ్ళు కూడా సరే అనేసరికి ముగ్గురు కలిసి మేడం ఉండే రూమ్కు వెళ్ళాము. మేడం ఎప్పట్లానే చాలా కోపంగా కుర్చీలో కూర్చుని పేపర్ చదువుతున్నారు. ఆవిడను చూసి లయ మహీలు భయపడుతుంటే నేను వాళ్ళకి నచ్చ చెప్పి మేడం దగ్గరకు తీసుకువెళ్ళాను. మమ్మల్ని చూస్తూనే మేడం, ఏంటి చికాకుగా అన్నారు. నేను కూడా భయపడుతూనే, మేడం పిక్నిక్కి వెళ్ళడానికి పేర్లిద్దామని వచ్చాం అన్నాను. సర్లే, మీ ముగ్గురు వస్తున్నారా అన్నారు గంభీరంగా. అవును మేడం, ముగ్గురు వస్తున్నాం అని ముగ్గురు డబ్బులు మేడం చేతికిచ్చేశాం. మేడం మా పేర్లు రాసుకుంటూ, ఇక వెళ్ళండి అని మళ్ళీ విసుక్కున్నారు. సరే అన్నట్లు తల ఊపి మేము ముగ్గురు వెనక్కి తిరిగి రెండు అడుగులు వేశాము. ఇంతలో నాకు మేడంకి thanks చెప్పాలనిపించి కాస్త ధైర్యం చేసి thanks madam అన్నాను. మేడం ఒక్కసారే ఎందుకు అన్నారు కోపంగా. అది నిన్న మీరు మా ఇంటికి వచ్చి మా నాన్నను పిక్నిక్ గురించి ఒప్పించారు కదా మేడం, అందుకే చాలా thanks madam అని నవ్వాలా వద్దా అన్నట్లు ఒక చిన్న నవ్వు నవ్వాను. మేడం కాస్త వెటకారంగా, నీకేమైనా పిచ్చి పట్టిందా? నేను మీ ఇంటికి వచ్చి మీ నాన్నను ఒప్పించానా? ఎవరు చెప్పారు నీకు అన్నారు.
నేను మళ్ళీ అయోమయంలో పడిపోయాను. ఆ అనుమానంతోనే, అదేంటి మేడం, నిన్న రాత్రి తొమ్మిది గంటలకు మీరు మా ఇంటికి వచ్చారు కదా అని అయోమయంగా అడిగాను. మళ్ళీ అదే మాట పిచ్చిదానిలా, నేను మీ ఇంటికి రావడమేంటి, అది రాత్రిపూట. ఈ విషయం నాతో చెప్పావు కాబట్టి సరిపోయింది, ఇంకే మాస్టారుతోని చెప్పకు, నిజమనుకుంటారు, వెళ్ళు అని గట్టిగా కసిరేశారు. అంతే, ఆ ఆవిడ మాటలు మా ముగ్గురికి చాలా అవమానంగా అనిపించాయి. వాడిపోయిన ముఖాలతో క్లాస్కి వెళ్ళిపోయాము. కానీ నా సందేహం మాత్రం ఎక్కువైపోయింది. అదేంటో తెలుసుకుని తీరాలన్న ఉద్దేశ్యంతో, ఏ నిన్న రాత్రి మా నాన్నగారు మా ఇంట్లోనే ఉన్నారు, లక్ష్మీ మేడం నిజంగా మా ఇంటికి వచ్చారు, నన్ను నమ్మండే అని జాలిగా అన్నాను. అప్పుడు లయ కూడా, నిన్న తొమ్మిదింటికి మీ నాన్నగారు మా ఇంటి దగ్గర మా నాన్నగారితో మాట్లాడడానికి వస్తే మీ ఇంటి దగ్గర ఎలా ఉంటారు, నువ్వు కలకన్నట్లున్నావు షాము అంది. అప్పుడు మహి కూడా, అయితే నువ్వు కూడా కలే కనుంటావు, నిన్న తొమ్మిదింటికి మీ నాన్నగారు మా ఇంటి దగ్గర ఉన్నారు అని చెప్పేసరికి ముగ్గురికి రాత్రి అసలు ఏం జరిగిందో అర్థం కాక పిచ్చెక్కిపోయింది. చివరకు ముగ్గురు ఇంటికి వెళ్ళి ఎవరి నాన్నని వాళ్ళు కనుక్కుందామని డిసైడ్ అయ్యాం. కానీ మళ్ళీ కాసేపటికి పోన్లే, ఏం జరిగితే మనకెందుకు, మనం పిక్నిక్కి వెళ్ళడానికి వాళ్ళు ఒప్పుకున్నారు కదా, అది చాలు, మళ్ళీ ఇప్పుడు వెళ్ళి ఇవన్నీ చెబితే వాళ్ళు కంగారు పడి వద్దని చెప్పేస్తారేమో, ఇక్కడితో ఈ విషయాన్ని మర్చిపోయి హ్యాపీగా పిక్నిక్కి వెళ్దాం అన్నాను. వెంటనే లయా మహిలు కూడా నా నిర్ణయానికి సరే అన్నారు. అలా మేం ముగ్గురు కూడా వాదించుకోవడం పక్కన పెట్టేసి పిక్నిక్ గురించి తలచుకుంటూ సంబరపడిపోయాము. ఆ రోజు ఎప్పుడు వస్తుందా అని కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నాము. శాంభవి మాటలు ఉత్కంఠగా వింటున్న అందరూ శాంభవి వైపే దిగ్భ్రాంతితో చూస్తూ ఉన్నారు. యుగంధర్ తన సంశయాన్ని ఆపుకోలేక, అదేంటి మేడం, ఇంత విచిత్రమైన సంగతి జరిగితే మీరు అంత తేలికగా ఎలా మరిచిపోయి సంతోషంగా ఉండగలిగారు? మీ ముగ్గురిలో ఎవరు చెప్పింది నిజమో మీకు తెలుసుకోవాలనిపించలేదా అని అడిగాడు. ఉమ వెంటనే, అదలా ఉంచండి అత్తయ్య, ఒక వ్యక్తి ఒకేసారి రెండు చోట్ల ఎలా ఉండగలుగుతారు? అది దెయ్యమేమో అనే ఆలోచన కూడా రాలేదా మీకు అడిగింది. శాంభవి నెమ్మదిగా, వస్తే బహుశా నా జీవితం ఇలా ఉండేది కాదేమో ఉమా. ఇప్పుడు మీరెలా దెయ్యాలు, ఆత్మలు, అతీత శక్తులు అంటే నమ్మరో, అప్పట్లో మాకు కూడా ఇటువంటివి ఉంటాయని కూడా తెలియదు. మా ముగ్గురులో ఎవరు నిజం చెప్పారో మాకు అప్పుడు తెలియకపోయినా తర్వాత నాకు తెలిసిందేంటంటే ముగ్గురు నిజమే చెప్పామని అంటుంది శాంభవి.
అందరూ మరొక్కసారి ఆశ్చర్యంగా నోరెళ్లబెట్టి శాంభవి మాటలను వింటున్నారు. ఏంటమ్మా నువ్వనేది? దేవా ఆశ్చర్యంగా అడుగుతాడు. అవును దేవా, ఆ రోజు మా ఇంటికి వచ్చింది లక్ష్మీ మేడం కాదు, మనల్ని ఇక్కడకు ఎవరు ఈడ్చుకు వచ్చారో అదే ఆత్మ మోహిని అని ఆగిపోతుంది శాంభవి. అప్పుడు ఉమ కంగారుగా, అసలు మనకు ఈ మోహినికి సంబంధం ఏంటత్తయ్యా? తర్వాత ఏం జరిగిందో తొందరగా చెప్పండి, చీకటి పడిపోతుంది, ఇప్పుడు మనకు తప్పించుకునే మార్గమే లేదా అని మళ్ళీ భయంగా అడుగుతుంది. చెబుతాను ఉమా, అమావాస్య గడియలు రాకముందే నేను మీకు అన్నీ చెప్పెయ్యాలి అని భయపడుతున్నట్లు అంటూ తన గతం మళ్ళీ చెప్పడం మొదలుపెట్టింది. అలా మేం ఎదురు చూస్తున్న శనివారం రానే వచ్చేసింది. అమ్మ నిద్రలేపకుండానే ఉదయం ఐదు గంటలకే చాలా హుషారుగా నిద్రలేచిపోయాను. ఏడు గంటలకు తప్పకుండా బయలుదేరాలి అని స్కూల్లో చెప్పారు. అమ్మ నాకు తినడానికి అన్నీ సర్ది పెడుతూ, శాంభవి నువ్వు మీ టీచర్స్తోనే ఉండాలి సరేనా గట్టిగా అంటూ వంటగదిలోకి గబగబా వెళ్ళింది. సరే అమ్మా, టీచర్స్తోనే ఉంటానని ఎన్నిసార్లు చెప్పాలి నీకు అన్నాను. అప్పుడు అమ్మ, వాళ్ళు ఏదైనా ప్రదేశం చూపించడానికి తీసుకువెళ్ళినప్పుడు టీచర్స్ వెనకే ఉండండి, వాళ్ళు చెప్పినట్లే నడుచుకోండి, వాళ్లకు అంత ఇబ్బంది ఉండదు కదా అమ్మా, అందుకే పదే పదే చెబుతున్నాను అంది. సరే సరే అని జడ వేయించుకోవడానికి కూర్చున్నాను. అమ్మ నా జడ వేస్తూ దిగులుగా, నువ్వు మాత్రం ఆటలు పాటలు అని ఏదైనా దెబ్బలు తగిలించుకుని వస్తే బాగోదు చెబుతున్నా అని ప్రేమగా అంది. ఇంతలో నాన్న కల్పించుకుని, అంత భయపడుతూ పంపడం అవసరమంటావా అని అమ్మను అడిగారు. అప్పుడు అమ్మ దిగులుగా నాతో, ఎందుకమ్మా అంత దూరం వెళ్ళడం, మానేయచ్చు కదా, నాకేదో భయంగా ఉంది శాంభవి అని మళ్ళీ అంది. అమ్మ అలా మానేయమన్న వెంటనే మళ్ళీ నా ముఖం దిగులుగా మారిపోయింది. నా ముఖం వాడిపోవడం చూసిన నాన్న, సర్లే ఎంతో ఆశ పెట్టుకుంది, ఇప్పుడు సడన్గా మానేయమంటే తట్టుకోలేదు, నేను ఆ లక్ష్మీ మేడంతో స్కూల్లో ఇంకొకసారి మళ్ళీ మాట్లాడతాను, జాగ్రత్తగా చూసి చూడమని చెబుతాను, నువ్వేం భయపడకు అని అమ్మకు సర్ది చెప్పారు. అలా స్కూల్కి వెళ్ళే సమయం అయ్యింది. నేను బ్యాగ్ తీసుకుని రెడీగా ఉన్నాను. స్కూల్కి ఎప్పుడు వెళతానా అన్న కుతూహలం బాగా ఎక్కువగా ఉంది నాలో. అప్పుడు నాన్న, అరుణ వెళ్ళొస్తాం, అమ్మకు వెళ్ళొస్తానని చెప్పు శాంభవి అనగానే నేను వెళ్ళొస్తానమ్మా అన్నాను. ఎందుకో గాని అమ్మ ముఖంలో అస్సలు సంతోషం లేదు. కానీ నా సంతోషం కోసం రాని నవ్వుని పెదాలపై చూపిస్తూ జాగ్రత్తగా వెళ్ళిరా అంది.
నాన్న నన్ను బైక్ మీద ఎక్కించుకుని స్కూల్కి తీసుకువెళ్తూ అమ్మ కన్నా ఎక్కువ జాగ్రత్తలు చెప్పారు. బహుశా పైకి కనపడకపోయినా నాన్నకు మనసులో ఇంకా భయంగా ఉందని మాత్రం అర్థమైంది. నేను నాన్న చెప్పిన అన్నింటికీ తల ఊపుతూ సరే మీరు చెప్పినట్లే ఉంటానని మాటిచ్చాను. ఇంతలో స్కూల్కి వెళ్ళిపోయాము. స్కూల్ లోపల ప్రాంగణంలో లయ సిద్ధంగా ఉంది. లయ పక్కనే వాళ్ళ అమ్మగారు, వాళ్ళ నాన్నగారు, వాళ్ళ తమ్ముడు కిషోర్ ఉన్నారు. స్కూల్ ప్లే గ్రౌండ్లో ఒక పెద్ద బస్సు ఆగి ఉంది. ముందుగా వచ్చిన చాలామంది బస్సులో కూర్చుని సిద్ధంగా ఉన్నారు. అందరూ చాలా ఆనందంగా ఉన్నారు. ఒకరితో ఒకరు నవ్వుతూ మాట్లాడుకుంటున్నారు. ఇంతలో మమ్మల్ని చూసిన లయ వాళ్ళ నాన్నగారు మా దగ్గరకు వచ్చి, మీ గురించే చూస్తున్నానండి అని నాన్నగారితో అనేసరికి, అవునా, మీ అబ్బాయి కూడా వెళ్తున్నాడా అని నాన్న అడిగారు. ఆ, ఒకళ్ళని పంపి ఇంకొకరిని ఆపితే ఊరుకుంటారా అని నవ్వుతూ అన్నారు. అప్పుడు లయ వాళ్ళ అమ్మగారు కూడా, మీ ముగ్గురు కలిసే ఉండండి శాంభవి, మా కిషోర్ జాగ్రత్తమ్మా, లయకి వాడికి ఒక్క నిమిషం కూడా పడదు, చిన్నవాడు కదా, లయవాడు కొట్టుకోకుండా నువ్వే చూడాలి సరేనా అని కిషోర్ని దగ్గరకు తీసుకుని బుగ్గపై ముద్దు పెట్టి, కిషోర్ ఇంట్లో అల్లరి చేసినట్లు అక్కడ చెయ్యకమ్మా, మీ మీదే ప్రాణాలు పెట్టుకుని బ్రతుకుతున్నాము, మీకు ఏదైనా అయితే అస్సలు తట్టుకోలేము అని అంటుంటే, అమ్మా నాన్నలందరూ ఇలాగే ఆలోచిస్తారా, ఇందులో ఇంత భయపడాల్సిన విషయం ఏముంది అని మనసులో కాస్త విడ్డూరంగా అనిపించింది మాకు. ఇంతలో మహేశ్వరి వాళ్ళ నాన్నగారు కూడా సైకిల్ మీద మహేశ్వరిని తీసుకువచ్చారు. రావడమే నాన్నతో, ఈ పిల్లలు మాటలు వినట్లేదండి, అంత దూరం పంపించాలంటే దడ వచ్చేస్తుంది అన్నారు.
తదుపరి భాగం కోసం వేచి ఉండండి. ఒకవేళ నా కథ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.